హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? ఈరోజు గుమ్మలక్ష్మీపురం సంత. ఈ సంతకి తాడికొండపై నుంచి ఆ, వామాసి అటుపక్క నుంచి కూడా ఈ విధంగా కందికాయలు, అలాగే ఇక్కడ చూడండి బొప్పాయి, ఇవన్నీ కూడా తీసుకొస్తారు. అలాగే పిక్కలు, ఆ, ఇవి కూడా తీసుకొచ్చి అమ్ముతారు. ఇవి ఆ, దీనికి చాలా గిరాకీ ఉంది. ఆ, మాస్టర్ ఏడు కొన్నారు?
సార్ చిక్కుడుకాయలు కొన్నాను సార్.
చిక్కుడుకాయలు ఏ ఉమ్, ఎక్కడండి?
బాగుంటాయి, లేతగా, ఆర్గానిక్, ఎటువంటి ఎరువులు లేకుండా ఉండే
ఏ- ఎక్కడి నుంచి వచ్చారు మీరు? ఎక్కడి నుంచి? ఆ, తాడికొండ.
తాడికొండ.
తాడికొండ ఇది కూడా తాడికొండ నుంచే. ఇది కూడా నిమ్మకాయలు కొండ మీద పండుతాయి ఇవి. ఇది కూడా అరటి, ఆ, కొండ మీదే, కొండ మీదే ఇవి కందికాయలు.
ఏ నలభై రూపాయలు తీసుకో ఇప్పుడు.
ఫ్రెండ్స్, ఇక్కడ ఒక విషయం గమనించాలి. కొండ మీద నుంచి తెచ్చిన అటవీ ఫలసాయాలన్నీ కూడా గిరిజనులు వాటాల ద్వారానే అమ్ముతారు.
వేసమ్మా వేసి.
ఇక్కడ మనకు కనిపిస్తున్నది కూడా వంతులు, ఆ వంతుల ద్వారానే వీళ్ళు అమ్ముతారనమాట. ఈ చిన్న వీడియో చేశాను. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.